Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు కూడా ఉదయాన్నే వీడియో రికార్డ్ చేసేటప్పుడు మబ్బుగా ఉంటుంది, కానీ దేవుడు ప్రతిరోజు కృప చూపిస్తూ ఉన్నారు. వీడియో రికార్డ్ చేసే ముందు వచ్చేటప్పటికి మబ్బుగా ఉన్నప్పటికీ వీడియో రికార్డ్ చేసే టైంకి దేవుడు వెలుగునిచ్చి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా దేవుని భక్తులు, దేవుని పిల్లలు, మంచి ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవిస్తున్నటువంటి వారు. మీలో పెద్దలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, బాగా వాక్య అపారమైనటువంటి అనుభవము, సేవ అనుభవము కలిగిన వారు కూడా ఉన్నారు. ఎందుకు ఇటువంటి వాక్యాలు చెప్పడం జరుగుతుందంటే దేవుని ఆత్మ ప్రేరేపణ చేత మాత్రమే చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఈ వాక్యం కూడా నేను దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి ఆ టాపిక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మీరు కూడా బాగా ఆత్మీయులు గనక, పరిశుద్ధులు గనక, దేవుని వాక్యమును వివేచించేవారు గనక, లేఖనాలను పరిశోధించేవారు గనక వాటిని బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. కొంతమంది బలపడుతున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కొంతమంది బయట నుంచి కాల్ చేస్తున్నారు, కొంతమంది దేవుడు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారని చెప్తున్నారు. అయితే ఈరోజు విషయం ఏమిటంటే, యేసు ప్రభువు లూకా సువార్త 22వ అధ్యాయము 36వ వచనంలో ఒక మాట తన శిష్యులతో చెప్తారు. అందుకాయన, ఇప్పుడైతే సంచి గలవాడు సంచియు జాలయు తీసుకొని పోవలెను, కత్తి లేనివాడు బట్టను అమ్మి కత్తి కొనుక్కొనవలెను. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, సంచి లేనివాడు సంచి, జాలే లేనివాడు జాలే కొనుక్కోవాలి. అంతేకాకుండా కత్తి లేనివాడు బట్టను అమ్మి ఏం చేయాలంటండి? బట్టను అమ్మి కత్తిని కొనుక్కోవాలి అని యేసు ప్రభు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బట్టను అమ్మి కత్తి కొనుమని యేసు ప్రభు ఎందుకు చెప్పారు? యేసు ప్రభువు క్షమాపణ కదా. యేసు ప్రభువు ఈ చెంపలో కొడితే ఈ చెంపను చూపించండి, ఈ చెంపలో కొడితే ఈ చెంపను చూపించండి, ఎవరైనా మీ వస్త్రమును లాగివేస్తే ఇంకొక ఆ వస్త్రాన్ని కూడా ఇచ్చివేయండి అని దేవుడు చెప్పారు కదా. ఈ కత్తి ఎందుకు శిష్యులను కొనుక్కోమన్నారు కత్తి లేని వాడిని అని ఈ వాక్యం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, నిన్న నేను దేవునిలో ఉన్నప్పుడు ఈ థాట్ వచ్చింది, వాక్యం నాకు గుర్తొచ్చింది. దీనిని గురించి దేవుడు ఈ థాట్ నాకు ఒక ఆలోచన అనేది దేవుడిస్తే అది ఆలోచన కాదు కానీ, ఒక ప్రశ్న కాదు కానీ, దాని జవాబు కూడా దేవుడే నాకు ఏదో ఒక రీతిగా ఇస్తారు. దానికి ఆన్సర్ అనేది దేవుడు ఇస్తారు. వాస్తవానికి ఆలోచించినట్లయితే మత్తయి సువార్త ఈ 10వ అధ్యాయంలో దేవుడు అంటాడు, మీరు సంచిలో వెండిని బంగారమును తీసుకొని వెళ్ళవద్దు, అంగీలను తీసుకుని వెళ్ళవద్దు, పనివాడు జీతానికి పాత్రుడు అని చెప్తారు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, సంచి గలవాడు సంచి తీసుకొని వెళ్ళండి, జాలె గలవాడు జాలే మీ దగ్గర ఉండాలి. ఇప్పుడు కత్తి లేనివాడు మీ బట్టను అమ్మి కత్తిని కూడా కొనుక్కోండి అని యేసు ప్రభు చెప్పినట్లుగా ఈ వాక్యంలో రాయబడి ఉంది. ఎందుకు ఇది అప్పుడు వద్దన్న దేవుడు ఇప్పుడు ఎందుకు ఆ కత్తిని కొనుక్కోమన్నాడు? ఎందుకు జాలెను దగ్గరగా పెట్టుకోమన్నాడు? ఎందుకు సంచిని దగ్గరగా పెట్టుకోమన్నాడు అనే కోణంలో, లోతులో, వాస్తవంలో ఆలోచించాలి. అక్షర సంబంధంగా వాక్యాన్ని చూచినట్లయితే ఎప్పటికీ మనం అర్థం చేసుకోలేం. దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ జ్ఞానముతో ఇది అర్థం చేసుకోవాలంటే మొదట దేవుని జ్ఞానం ఉండాలి. ఆత్మ సంబంధంగా ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. మానవ రీతిగా, మానవ జ్ఞానంతో కానీ అక్షర సంబంధంగా దీన్ని బైబిల్ని చదివితే ఇది మనకు రాంగ్ రూట్లో అర్థమవుతుంది. యేసు ప్రభు బట్టను అమ్మి ఎందుకు కత్తి కొనుక్కోమన్నారు అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే పాత నిబంధనలో యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఆయన అక్రమము చేయువారిలో ఒకనిగా ఎంచబడెను. యేసు ప్రభు సిలువ వేయబడాలంటే ఆ ప్రాంతంలో అక్కడున్న మనుషులలో ఒక అక్రమము చేయువారిలో ఒకనిగా ఎంచబడినప్పుడే వారు పట్టుకుంటారు. మామూలుగా ఉన్న వ్యక్తిని పట్టుకోవడం కష్టం కదండి. ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక కేసులో ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే వారికి ఆధారాలు ఉండాలి కదా. ఎవరైనా భయంకరమైనటువంటి దొంగతనాలు చేస్తున్నట్టు ఒక ఫోటో కానీ, లేకపోతే ఒక భయంకరమైన హత్యలు చేసే కుట్రలు చేస్తున్నట్టుగా వారితో ఫోన్లో మాట్లాడినట్టుగా కానీ, వారితో ఒక ఫోటో దిగినట్టుగా కానీ, ఆ ప్రాంతానికి వచ్చినట్టుగా కానీ, ఏదో ఒక ఆధారమును బట్టే కదా ఒక దోషిని పట్టుకుంటారు, కేసు విచారణ చేస్తారు, కేసు ఫైల్ చేస్తారు. ఒక ఆధారం, ఒక ఫోటో, సాక్షులు ఉండాలి, ఇవన్నీ ఉండాలన్నమాట. నేరాలు చేసేటటువంటి మరి ఒక ఫోటోలు కానీ, ఒక సందర్భము కానీ, మనుషులు కానీ, సాక్షులు కానీ ఉండాలి. ఇక్కడ యేసు ప్రభువును కూడా సిలువ వేయడానికి యూదులకు కొన్ని కారణాలు దొరికాయి. ఒకటి ఏంటంటే, నేను విశ్రాంతి దినమునకు ప్రభువునై ఉన్నాను. ఊచ చెయ్యగలవానిని స్వస్థపరిచినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, ఎందుకు విశ్రాంతి దినాన్ని నువ్వు యేసు ప్రభువుని స్వస్థపరిచావు అంటే, యేసు ప్రభు అంటున్నారు, విశ్రాంతి దినానికి నేను ప్రభువునై ఉన్నాను. కాబట్టి వారు ఒక విశ్రాంతి దినమునకు ప్రభువు యెహోవా తప్ప వేరొకరు లేరు అనే దాన్ని పట్టుకొని దాని ఆధారంగా వారు సిలువ వేయాలనుకున్నారు. రెండవ విషయం ఏంటంటే, నీవు దేవుని కుమారుడుగా వస్తే చెప్పు, నువ్వు దేవుని కుమారుడవా అంటే ఆయన అన్నారు, నీవన్నట్టే నీవన్నట్టే అన్నారు. ఆ మాటను పట్టుకొని ఇంకా మనకు సాక్షులతో పనేమి, ఆయన నోటి నుండి మరి ఒప్పుకున్నాడు కదా, మనం ఇంతమంది మధ్యలో ఒక్కరం కాదు, ఇంతమంది యూదుల మధ్యలో ఒప్పుకున్నాడు కదా. ఈ కారణాన్ని బట్టి ఒకటేమో విశ్రాంతి దినానికి ప్రభువుని అన్నారు, ఇంకొకటేమో దేవుని కుమారుడవు అని వాళ్ళు అడిగినప్పుడు నీవన్నట్టే అన్నారు, అందరి ముందు అన్నాడు కదా. ఈ కారణాన్ని బట్టి మనము సిలువ వేద్దామనే యూదులకు మరి ఒక ఆధారం అనేది దొరికింది. ధర్మశాస్త్రం ప్రకారం వాళ్ళు పట్టుకోవాలంటే వాళ్ళకి దొరికింది. కానీ అక్కడ యేసు ప్రభువుని సిలువ వేయాలంటే సిలువ వేసే ప్రదేశంలో ఉన్న గవర్నమెంట్ ఎవరంటే రోమన్ గవర్నమెంట్ ఉంది. వాక్యాన్ని బాగా లోతులో ఆలోచించాలి. మామూలుగా ఆలోచిస్తే ఇవి అర్థం కావు, ఇవి మానవ జ్ఞానంతో అర్థం చేస్తే అస్సలు అర్థం కావు. దేవుడు మనకు నేర్పిస్తేనే ఇవన్నీ మనకు అర్థమవుతాయి. కాబట్టి దేవుడు నాకు నేర్పించింది ఏమిటంటే, లేఖనానుసారం, పాత నిబంధన లేఖనానుసారం ఆయన అక్రమార్కులలో ఉన్నట్టుగా ఒక సాక్ష్యం అనేది కావాలి. ఇప్పుడు యూదులకైతే ఒక సాక్ష్యం దొరికింది సిలువ వేయడానికి, కానీ రోమా సైనికులు డైరెక్ట్గా ఎవ్వరికి సిలువ వేయబడడానికి కానీ, ఎవరికి అరెస్ట్ చేయడానికి కానీ, బంధించడానికి కానీ వాళ్ళు అంత ఈజీగా చేయరు. ఆధారాలు ఉండాలి. ఇప్పుడు యూదులకు దొరికితే సరిపోదు కదా, రోమా గవర్నమెంట్కి, రోమా సైనికులకి దొరకాలి. ఏదైనా ఆధారం ఉంటేనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు, సిలువ వేస్తారు. ఆ రోజుల్లో ఈ ఆయుధాలు, మారణాయుధాలు అనేవి సైనికుల దగ్గర ఉండేవి. కత్తులు ఇలాంటివి ఆ రోజుల్లో రోమా సైనికుల దగ్గర ఆయుధాలు ఉండేవి. కానీ సామాన్య ప్రజల దగ్గర కానీ ఇటువంటి మారణాయుధాలు ఉంటే ఖచ్చితంగా వారిని నేరస్తులుగా పరిగణించేవారు. అందుకనే సామాన్య ప్రజలలో ఎవరూ కూడా ఇటువంటి ఆయుధాలు అనేవి వెంట పెట్టుకునే వాళ్ళు కాదు. ఇలాంటి మారణ ఆయుధాలు ఉంటే సైనికుల దగ్గర, గవర్నమెంట్ తరపున రక్షణ చేసే సైనికుల దగ్గర, లేకపోతే హత్యలు చేసే వాళ్ళ దగ్గర, హింసకుల దగ్గర ఉండేవి. రోమా చట్ట ప్రకారం ఒక వ్యక్తి ఇటువంటి మారణ ఆయుధం కలిగి ఉండడం అనేది నిషిద్ధం. కాబట్టి యేసు ప్రభువు చనిపోవాలంటే ఖచ్చితంగా ఆయన అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడాలి. అందుకనే కత్తి లేనివాడు బట్టను అమ్మి కత్తి కొనుక్కొనుడి అని యేసు ప్రభు చెప్పినప్పుడు వాళ్ళు వచ్చి చెప్తారు, రెండు కత్తులు ఉన్నాయని చెప్తారు. రెండు అవసరం లేదు అని చెప్తారు యేసు ప్రభు. అంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి బంధించడానికి రెండు కత్తులు అవసరం లేదు, ఒక కత్తి ఉన్నా చాలు. కాబట్టి అది అడిగిన వెంటనే రెండు కత్తులు ఉన్నాయి ప్రభు అని వాళ్ళు చెప్పిన వెంటనే యేసు ప్రభు అన్నారు, ఒక కత్తి చాలు అన్నారు. అది తీసుకొని వచ్చారు, శిష్యుల దగ్గర పెట్టుకున్నారు. యేసు ప్రభును పట్టుకోవడానికి వచ్చినప్పుడు యేసు ప్రభు టార్గెట్ ఏంటి? బంధించబడాలి, అరెస్ట్ అవ్వాలి, తనకు తానుగాను అరెస్ట్ అవ్వాలి, బంధించబడాలి, వాళ్ళ చేత సిలువకెక్కాలి, ప్రజలందరి కొరకు చనిపోయి తిరిగి లేవాలి. ఏ ఆధారం లేకుండా వాళ్ళు పట్టుకోరు. యూదులు పట్టుకున్నా రోమా సైనికులు పట్టుకొని సిలువకు అప్పచెప్పారు. కాబట్టి యేసు ప్రభువుకేంటి? సిలువ వేయబడాలి. సిలువ వేయబడాలంటే వాళ్ళ చట్టం ఏంటి? కత్తి ఉండకూడదు. కాబట్టి శిష్యుల దగ్గర ఆ టైంకి ఆ సంచిలో కత్తి పెట్టుకోండి అని చెప్పినప్పుడు ఒకరు కత్తి పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు వాళ్ళు వచ్చారు, రోమా సైనికులు. వచ్చినప్పుడు ఆ సంచిలో ఏముందంటే కత్తి ఉంది. దాన్ని బట్టి రోమా సైనికులు అరెస్ట్ చేశారు. అర్థమైందా? అరెస్ట్ చేశారు, మారణాయుధం ఉంది అని. అందుకని యేసు ప్రభు అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడాను. అంటే ఆ కత్తితో యుద్ధం చేయడానికి కాదు, కత్తితో ఒకరిని చంపడానికి కాదు, సిలువ వేయబడే ముందు అరెస్ట్ అవ్వడానికి, ఒక నేరం నిర్ధారణ అవ్వడానికి, ఏదో ఒక రీతిగా వాక్యములో లేఖనములో అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడను అనే లేఖనం నెరవేరబడినట్లు ఇది జరిగింది. మొదట్లో ఏమో యేసు ప్రభు ఇవన్నీ వద్దన్నారు, ఏం పట్టుకెళ్ళొద్దు. ఇప్పుడేమో యేసు ప్రభు కత్తి కొనుక్కోండి అన్నారు. కాబట్టి రోమా సైనికులు వచ్చారు, చూశారు, కత్తి దొరికింది. కాబట్టి వాళ్ళకు కూడా ఆధారం దొరికింది అరెస్ట్ చేయడానికి. అటు యూదులకు ముందే దొరికింది, ఇక్కడ రోమా సైనికులకు కూడా ఆధారం దొరికింది. కత్తి ఓహో వీరేదో చేస్తున్నారని వాళ్ళు కూడా అపార్థం చేసుకుని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత లాస్ట్లో ఈ తీర్పులు ఇవన్నీ తిప్పి తిప్పాక ఆ తర్వాత కొంతమంది రాజులు అంటున్నారు ఏం లేదు, దోషం లేదని తేలింది. అయినా లాస్ట్కి ఏం చేశారంటే యూదులు సిలువ వేయమని కేకలు వేశారు. ఈ రోమా సైన్యము, రోమా గవర్నమెంట్ పరంగా కూడా ఈ నేరానికి అదొక సిలువ వేయడానికి ఆధారం, పట్టుకొని సిలువ వేయడానికి ఆధారమైంది. యూదులకేమో యేసు ప్రభు నేను అబ్రహాం పుట్టక మునిపే నేనున్నాను, విశ్రాంతి దినానికి ప్రభు అని చెప్పిన వాస్తవాలు చెప్పాడు ఆయన. అవును, నీవన్నట్టే దేవుని కుమారుడిగా నేను వచ్చాను. ఈ పట్టుకొని యూదులు ఆ కత్తి ఉందనే ఆరోపణ, ఆ ప్రూఫ్ అట్లా పట్టుకొని వాళ్ళు అరెస్ట్ చేశారు, సిలువ వేశారు, చనిపోయి తిరిగి లేచాడు. ఆయన చనిపోకపోతే, ఆయన అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడకపోతే, ఆయన శాపగ్రస్తుడుగా మారకపోతే, ఆయన దోషిగా నిలబడకపోతే, ఆయన తీర్పుగా నిలబడలేకపోతే, తీర్పులో నిలబడకపోతే మనకు రక్షణ లేదు. మన కొరకు ఆయన అంత తగ్గించుకున్నాడు. మన కొరకు ఆయన అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడ్డాడు. మన కొరకు నేరస్తుల మధ్య ఆయన సిలువ వేయబడ్డాడు. ఇది దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యాన్ని దేవుని పిల్లలైనా మరి దేవుని భక్తులు, మీలో నాకంటే పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, గనులు ఉన్నారు. కాబట్టి వాక్యాన్ని మనం అర్థం చేసుకుందాం. కొన్ని సందర్భాల్లో మరి ఇటువంటి వాక్యాన్ని మనం అర్థం చేసుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. నా కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసేది దేవుని వాక్యానికి, మీరు సబ్స్క్రైబ్ చేసేది లైక్ చేసేది, షేర్ చేసేది దేవుని పరిచర్యకు, దేవుని వాక్యాన్ని షేర్ చేయడానికి. మీరు లైక్ చేసేది కూడా దేవుని వాక్యానికి. మరి కాబట్టి ఈ చాలా కష్టపడి ఈ వీడియోలు అనేది సిద్ధపరచడం జరుగుతుంది. ఎంతో టైం పడుతుంది ప్రాసెస్ ఇవన్నీ ఎడిటింగ్ చేసుకోవడానికి. కాబట్టి మీరందరూ బలపడండి. దేవుడు మిమ్మను బహుగా ఆశీర్వదించడం.